నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే అనంతపురం జిల్లా కదిరిలో వైసీపీ వర్సెస్ TDP రాజకీయం నడుస్తుంది. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పైన తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు TDP Kadiri MLA కందికుంట వెంకట ప్రసాద్. వివిధ కేసులతో సతమతమవుతున్న తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి జైలుకెళ్లటం ఖాయమన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తాను జైలుకెళ్లే పరిస్థితి లేదన్నారు. జగన్ హయాంలో జగనన్న కాలనీల పేరుతో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తీవ్ర అవినీతికి పాల్పడ్డారు అన్నారు. ఆయన కొంతమంది పేర్లు చెప్పి తన పైన విమర్శలు చేస్తే తానేంటో తన నిబద్ధత ఏంటో జనానికి తెలుసును అన్నారు కదిరి ఎమ్మెల్యే కందికుంట. నీకు ఐక్యూ లెవెల్ తక్కువగా ఉంది ప్రో క్యాష్, నువ్వెవరో అని అడుగుతారు. నువ్వు కుర్రాడివా ముసలాడివా తెలుసుకో, భూములపైన పోరాడు, నా ట్రాక్ రికార్డ్ చెప్తున్నావు, ధర్మవరంలో నా కులస్తుల్ని కాపాడుకున్నాను అన్నారు. హంద్రీనివా ఎవరి మాసపుత్రిక? స్వర్గీయ నందమూరి తారక రామారావు హంద్రీనీవా గురించి కలలు కన్నారు. ఆయన ప్రారంభిస్తే హంద్రీనివాను పూర్తి చేసింది chandrababu. ఎవరికో పుట్టిన బిడ్డల్ని నువ్వు ముద్దాడతావా? TDP నేతల్ని ఎవరిని విమర్శించినా నేను ఊరుకోను. నీకు ఫ్రస్ట్రేషన్ బాగా ఎక్కువైంది. నిన్ను నియోజకవర్గంలో రానిచ్చే పరిస్థితి లేదు. నేను గతంలో ఎమ్మెల్యేగా చేశా, నాకు నెక్సస్ కారు ఎప్పటి నుంచో ఉంది. ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగితే ఎవరి గురించైనా పూర్తి సమాచారం ఇస్తాను. నువ్వేం చదువుకున్నావో నాకు తెలియదు. నీకు ఐక్యూ లెవెల్ తక్కువని అందుకే చెబుతున్నా. నువ్వు ఐదేళ్ల పాటు రాప్తాడులో రోడ్లు తవ్వేసి పూర్తి చేయలేదు. రెండు మండలాల ప్రజలు ఇబ్బంది పడ్డారు, రోడ్లు వేయలేదు. అధికారంలోకి వచ్చాక మేమే రోడ్లు వేస్తానని చెప్పా. నాకు ఓట్లేశారు, గెలిపించారు. మూడు నెలల్లో టెండర్ వేయించి రోడ్లు వేయించా. మా రోడ్లు మేమే వేసుకున్నామన్నారు ఎమ్మెల్యే కందికుంట. ఆంజనేయ స్వామి ముందు కుప్పుగెంతులు వేస్తున్నావు ప్రొకాష్, గుర్తుపెట్టుకో. వచ్చే రోజుల్లో దీనికి నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తాపడే రోజు వస్తుంది ప్రొకాష్, గుర్తుపెట్టుకో. అవినీతి గురించి నువ్వా నాకు నేర్పించేది? రా, వచ్చి మాట్లాడు. ప్రజల్లో పదహారు నెలలైంది. శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పైన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ ఈ విధంగా స్పందించారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని వెంకట ప్రసాద్ సూచించారు. రాంగ్ నెంబర్ని గెలుక్కున్నావు నువ్వు తోపుదుర్తి, నువ్వు నీ తండ్రి పేరు చెప్పుకుని రాజకీయాలు చేస్తున్నావు. నా ట్రాక్ రికార్డ్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అన్నారు. తనకు నెక్సస్ కారు అపోజిషన్లోనే ఉంది, నాకు కారు కొత్తేమీ కాదు, నీకు కొత్తేమో ప్రకాష్ రెడ్డి అంటూ ఎద్దేవా చేశారు. మద్యం పైన మాట్లాడే నైతిక విలువ వైసీపీకి జగన్కు ఉన్నాయా అని ఎమ్మెల్యే కందికుంట ప్రశ్నించారు. కరోనా సమయంలో టీచర్లను క్యూ లైన్లో నిలబెట్టి వారితో మద్యం అమ్మకాలు చేపట్టిన ఘనత జగన్ది. నకిలీ మద్యం పైన chandrababu తక్షణమే స్పందించి చర్యలు తీసుకున్నారు అన్నారు. దీనిపైన వైసీపీ నేతలు చర్చకు సిద్ధమా అని కందికుంట ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రతి నియోజకవర్గంలో తలదూర్చి సొంత పార్టీ నేతలతోనే చీకొట్టించుకున్నాడని మండిపడ్డారు. రాబోయే రోజుల్లో రాప్తాడులో తోపుదుర్తికి పోటీ చేసే అవకాశమే రాదు అన్నారు. తోపుదుర్తి తనకు జనంలో ఆదరణ ఉందో లేదో చూసుకోవాలి అన్నారు. కందికుంట గత రెండు దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీలో నిబద్ధతతో పనిచేస్తూ తనదైన శైలిలో ప్రజలకు చేరువవుతున్నారు. రెండు వేల నాలుగులో రాజకీయాల్లోకి వచ్చిన కందికుంట అదే సంవత్సరం కదిరి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత TDP లో చేరి వివిధ హోదాల్లో పనిచేసి రెండు వేల తొమ్మిదిలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో TDP అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి Congress అభ్యర్థి బత్తుల వెంకటరమణ పైన గెలిచారు. అండ్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన పార్టీ కోసం పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కందికుంట వెంకటప్రసాద్కే chandrababu టికెట్ ఇచ్చారు. వైసీపీ అభ్యర్థి పిఎస్ ముక్బల్ పైన గెలిచి రెండోసారి ఎమ్మెల్యే అయ్యారు. ప్రజలకు మరింత చేరువయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన బాదుడే బాదుడు కార్యక్రమాన్ని మొట్టమొదటగా కదిరి నియోజకవర్గంలో ఆయనే ప్రారంభించారు. ఈ కార్యక్రమం ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లటంలో కీ రోల్ పోషించింది. ఇది కేవలం కదిరి వరకే పరిమితం కాకుండా రాష్ట్రంలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు విస్తరించింది. పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహాన్ని నింపింది. nara Lokesh చేపట్టిన యువగళం పాదయాత్రకు రాష్ట్ర వ్యాప్తంగా ఊపు తెచ్చిన నాయకుల్లో కందికుంట వెంకట ప్రసాద్ ఒకరు. కదిరి నియోజకవర్గంలో యువగళం పాదయాత్రకు అపూర్వ రీతిలో విజయవంతం చేయటంలో ఆయన తీవ్రంగా కృషి చేశారు. కార్యకర్తల్ని ఏకతాటిపైకి తీసుకురావడంలో, వారిలో నూతన ఉత్తేజాన్ని నింపటంలో ఆయన కీలక పాత్ర పోషించారు. కదిరి నియోజకవర్గంలో రెడ్డి మరియు ముస్లిం సామాజిక వర్గాలు అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన కందికుంట వెంకట ప్రసాద్ కులం మతం లేకుండా గత ఇరవై సంవత్సరాలుగా కేవలం తెలుగుదేశం పార్టీలోనే రాజకీయం చేస్తున్నారు. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి మన ఇంటికి మన ఎమ్మెల్యే అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన ఘనత కూడా కందికుంట వెంకట ప్రసాద్కే దక్కుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ఎమ్మెల్యే స్వయంగా ప్రజల ఇళ్లకు వెళ్లి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు.
ఆయన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన కేవలం మూడు వారాల తర్వాత chandrababu naidu సమీక్షా సమావేశం నిర్వహించి ప్రతి ఒక్కరూ ప్రజలతో కలిసి మమేకమవ్వాలని పిలుపునిచ్చారు. కందికుంటను ప్రశంసించారు. కందికుంట వెంకటప్రసాద్ కేవలం ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ప్రజా సమస్యలను అర్థం చేసుకుని ముందుకు సాగుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మేము అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.